శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం తొమ్మిదవ రోజు తొమ్మిదవ అధ్యాయం. విష్ణు పార్షద యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమ యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించరి. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుచుందురు. మా ప్రభువుల వారి కార్యకలాపములను చిత్రగుప్తుని చూపించి ఆ మనుజుని అవ అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో వినుడు. వేదోక్త సదాచారములు విడిచి వేద ధర్మశాస్త్రమును నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారును, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న భుక్కులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, చోరత్వం జారత్వం చే భ్రష్టులగువారును, ఇతరుల ఆస్తిని స్వాహ చేయువారును, శిశుహత్య చేయువారును, శరణన్న వానిని కూడా వదలకుండా బాధించేవారును, చేసిన మేలు మరచిన కృతజ్ఞులను, పెండ్లిళ్ళు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారును పాపాత్ములు. వారు పరిగణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామీలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోవుదురు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకురులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పేద వినుము. సజ్జనులతో సహవాసము చే చేయువారును, జప దాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీ వనమును పెంచువారును, తటాకములు తవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదాహరినామ స్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని కానీ శివ అని శివుని కానీ స్మరించువారును, తెలిసి గాని తెలియక గాని చే మరే రూపమున కానీ హరినామ స్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచో చనిపోయెను కాన మేము వైకుంఠమునకు తీసుకుని పోవుదము అని పలికిరి. అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కానీ వ్రతములు కానీ ధర్మములు కానీ చేసి ఎరుగను. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతలతో నీచకుల కాంతలతో సంసారము చేసి తిని నా కము కుమారుని ఎందున్న ప్రేమచే నారాయణ అనినంత మాత్రము మాత్రమున నన్ను ఘోర నరకముల బారి నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుపోను పోచున్నారు. ఆహా, నేనంతటి అదృష్టవంతుడను. నా పూర్వజన్మ సుకృతము నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకేగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎట్టుల బొబ్బలెక్కి బాధించగలుగునో అటులనే స్మ శ్రీహరిని స్మరించిన అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములను నశించి మోక్షము నొందెదరు. ఇది ముమ్మాటికి నిజము. ఇది నవమో అధ్యాయం తొమ్మిదో రోజు పారాయణం. శ్రీ ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. దక్షిణాగ్నకరే శంఖం పద్మం తస్యాన్యదః కరే చక్రమూర్ధ్వకరే వామం గదా తస్యన్యదః కరే దధానం సర్వలోకేశం సర్వాభరణభూషితాం క్షీరాబ్దశయనం దేవ ధ్యాయేన్నారాయణం ప్రభుం.